Tulasi news కు స్వాగతం. ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజులు దోపిడీని నిలువరించాలని, తక్షణమే ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నించారు. స్థానిక జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొన్న విద్యార్థుల తల్లిదండ్రులు విద్యాశాఖ అధికారులు తక్షణమే ప్రైవేట్ విద్యా సంస్థలు జరుగుతున్న దోపిడీ గురించి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. స్కూల్ ఫీజు కాకుండా బుక్స్ పేరుతోటి, యూనిఫామ్ పేరుతోటి విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అధిక మొత్తంలో వసూళ్లు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా పండుగలకు, స్కూల్ ఫేర్వెల్ ఫంక్షన్లకు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రైవేట్ స్కూళ్లలో ఫీజుల నిర్ణయానికి స్కూల్ యాజమాన్యం, తల్లిదండ్రులు, స్థానిక విద్యాశాఖ అధికారులతో గవర్నింగ్ బాడీ నియమించి ఫీజులు నిర్ణయించాలని, ఆ ఫీజులను స్కూల్ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలని ఉన్నప్పటికీ అది ఎక్కడా కూడా అమలు కావడం లేదని అన్నారు.
మిత్రులారా, ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్నటి నుంచి ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి స్కూల్స్ తీస్తూ ఉన్నారు. సహజంగా స్కూల్స్ తీసేటప్పుడు విద్యార్థులు కొద్దిగా కంగారు పడుతుంటారు. ఇన్ని రోజులు సెలవులు సెలవుల్లో ఉన్నాము, ఇప్పుడు ఎట్లా స్కూల్కి పోవాలని కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మనం చూసినట్టయితే పిల్లల కంటే కూడా పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకనంటే రేపు స్కూల్లో మనం పోతే ఫీజులు ఏమాత్రంలో వాళ్ళు వసూలు చేస్తారో అని ఒక భయంతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అక్కడ ఎంత మాత్రం ఫీజులు ఉంటాయో అనే తలుచుకుంటేనే విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ గుండె జారి గందరగోళం అవుతున్నటువంటి స్థితి ఉంది. అందుకని స్కూళ్ళల్లో, ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ అనేది విచ్చలవిడిగా కొనసాగుతూ ఉంది. ఫీజుల నియంత్రణ లేదు. అధికారులు చట్టాలు చేసినప్పటికి కూడా ఆ చట్టాలు ఎక్కడ అమలు కావడం లేదు. జిల్లా స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, ఆర్టీఓ స్థాయి అధికారులు కానీ ఎవరు కూడా స్కూళ్ళలోకి వెళ్ళి పరిశీలించడం లేదు. ఎంత ఫీజులు వసూలు చేయడంలో వసూలు చేస్తున్నారో ఎవరికి తెలియనటువంటి స్థితి ఉంది. కానీ చట్టం ఏం చెప్తా ఉందంటే, ఒక మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ ఫీజులు వసూలు చేయాలంటే ఆ స్కూల్ యొక్క యాజమాన్యము, ఆ స్కూల్లో ఉన్నటువంటి పేరెంట్స్, అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ, డిఈఓ, ఆర్డీఓ వీళ్ళందరితో ఒక కమిటీ వేసి ఈ పరిధిలో ఎంత మాత్రం ఫీజులు ఉండాలి, ఇక్కడ ప్రజల యొక్క సగటు ఖర్చు ఎంత ఉంటా ఉందని చెప్పి అంచనా వేసి అక్కడ ఫీజులు నిర్ణయించాలి. ఆ నిర్ణయించినటువంటి ఫీజుల్ని వాళ్ళ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. కానీ మన కావలి నియోజకవర్గంలో చూస్తే ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఎంత మాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారో, ఎటువంటి డిస్ప్లే చేయడం లేదు, బోర్డుల మీద వేయడం లేదు. ఏ విద్యాశాఖ అధికారి కూడా అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు ఇంత విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇట్లా ఒక ఫీజులకు సంబంధించినటువంటి ఒక గవర్నింగ్ బాడీ ఉంది కదా, దాని ప్రకారం మీరు ఎందుకు వసూలు చేయట్లేదని అడగడం వల్ల దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఫీజులు దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళు సంవత్సరం మొత్తం సేవింగ్స్ మొత్తం కూడా ఈ ఒక్క నెలలోనే స్కూళ్ళకి దారిపోస్తున్నటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి వాళ్ళు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఫీజులు వసూలు చేయడం ఒక ఎత్తు అయితే దానికి రెట్టింపు బుక్స్ పేరుతోటి, నోట్ బుక్ల పేరుతోటి, అట్లనే డ్రెస్సుల పేరుతోటి, టైల పేరుతోటి, షూస్ పేరుతోటి ఫీజు కంటే అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చట్టం చాలా క్లియర్గా చెప్పింది, మీరు బుక్స్ పేరుతో కానీ, బ్యాగుల పేరుతో కానీ, బట్టల పేరుతో కానీ ఇట్లా ఫీజులు వసూలు చేయకూడదని చట్టం ఉన్నప్పటికీ కూడా దాన్ని వ్యతిరేకించి దాన్ని ఇగ్నోర్ చేసి ప్రైవేట్ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఈ రూపేణా డబ్బులు వసూలు చేస్తాం. ఇది కాకుండా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ ఫెస్టివల్ వచ్చినా, అది వినాయక చవితి వచ్చినా, దసరా వచ్చినా, ఇంకోటి వచ్చినా, ప్రతి ఫెస్టివల్కు కూడా విద్యార్థి దగ్గర నుంచి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు దాకా వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క స్కూల్లో ఐదు ఆరు వందల మంది ఉంటున్నారు. ఐదు ఆరు వందల మందికి మీరు రెండు వందల రూపాయలు, వంద రూపాయలు లెక్కేసినా కానీ దాదాపు ఐదు వేలలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. ఇవి కాకుండా ఫేర్వెల్ ఫంక్షన్లు జరుగుతాయి. ఈ ఫేర్ ఫేర్వెల్ ఫంక్షన్లకు కూడా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి దుస్థితి ఉంది. అదే ఆ ఆ ఫేర్వెల్ ఫంక్షన్లో ఒకవేళ ఎవరైనా డ్యాన్సులు వేస్తుంటే డ్యాన్సులు నేర్పినందుకు డబ్బులు, అట్లనే దానికి సంబంధించినటువంటి కాస్ట్యూమ్స్ కావాల్సినటువంటి దానికి డబ్బులు, ఇట్లా విచ్చలవిడిగా విద్యార్థుల తల్లిదండ్రుల్ని ప్రైవేట్ విద్యా సంస్థలు నిలువు దోపిడీ చేస్తున్నాయి. దీని మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు, ఆర్డీఓ స్థాయి అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి ఫీజుల స్ట్రక్చర్ని నియంత్రించాలని మేము కోరుతాం. ప్రతి ప్రైవేట్ స్కూల్ కూడా రికగ్నైజ్డ్ బై గవర్నమెంట్ ఆ వేపి అని వేసుకుంటా ఉన్నారు. మరి గవర్నమెంట్ గుర్తింపు పొందినటువంటి ఆ ప్రైవేట్ స్కూళ్ళలో గవర్నమెంట్ యొక్క చట్టాలు అమలవుతాయా లేదా, గవర్నమెంట్ యొక్క జీవోలు అమలవుతాయా లేదా, ఈ జీవోలన్నింటిని కూడా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఇగ్నోర్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కలిసి ఖచ్చితంగా ఈ ఫీజుల నియంత్రణ కోసం ఒక ఉద్యమం చేయాలి. ఇట్లా గతంలో అనేక చోట్ల ఉద్యమాలు జరిగితేనే ప్రభుత్వం ఫీజుల నియంత్రణకు సంబంధించి కొన్ని చట్టాలు, జీవోలు తీసుకొచ్చింది. కానీ అవి అమలు కావడం, ఎప్పుడో గతంలో పోరాడి సాధించుకున్నటువంటి జీవోలు కూడా ఈరోజు అమలు కాకుండా ఉంటున్నటువంటి స్థితిలో పేరెంట్స్ అంతా కూడా ముందుకు రావాలి. ఈ ఫీజుల దోపిడీకి సంబంధించి మనం ఒక ఆలోచన చేసుకోవాలి. ఈ కావలి పరిధిలో ఎంత మాత్రం ఫీజులు వసూలు చేయాలని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులే డిసైడ్ చేసుకునే విధంగా, అది విద్యాశాఖ అధికారుల సమక్షంలో నిర్ణయం తీసుకునే విధంగా ఉండాలి. ఆ మేరకు ప్రయత్నించాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా సరే ఈ ఫీజుల నియంత్రణ కోసం ఏదైతే చట్టాలని వాటిని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ప్రైవేట్ పాఠశాలలు ఫీజులు నిలువు దోపిడీ చేయడానికి మరొక ఎత్తేసింది. ఒకటి ఫీజులు వసూలు చేయడం ఒక ఎత్తు అయితే, రెండవది రకరకాల పేర్లతోటి, బుక్స్ పేరుతోటి, లేకపోతే బ్యాగుల పేరుతోటి, ఇట్లా రకరకాల పేరుతో వసూలు చేయడానికి ఇంకో కొత్త పద్ధతి కూడా ఎంచుకుంది. అక్కడ చెప్పే చదువు అంతా ఒకటే, కానీ ప్రైవేట్ స్కూల్ పేరు పక్కన Olympiad, I I T, techno, ఈ techno, international, C B S E, advanced courses, ఇట్లా రకరకాల పేర్లు తగిలించి విద్యార్థుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర నుంచి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. కానీ చట్టం ఏం చెప్తా ఉందంటే, ఏ ప్రైవేట్ స్కూలు నేము ముందు కానీ వెనక కానీ ఇటువంటి ఏ పేర్లు కూడా వాడకూడదు, ఈ వాడి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేసి ఫీజులు వసూలు చేయకూడదని స్పష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రైవేట్ స్కూల్స్ ఈ చట్టాలన్నింటితో మాకు సంబంధం లేదు, మాది ఒక సమగ్రమైనటువంటి ప్రభుత్వము, మా ఇష్టం వచ్చినట్టు మేము ఫీజులు వసూలు చేసుకుంటామని చెప్పేసి పాపం విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చదువు అందట్లేదనో లేకపోతే రిజల్ట్ రావట్లేదనో ఒక భ్రమంతో అక్కడ పోతూ ఉంటే ఇక వచ్చారు కదా అని చెప్పి దాన్ని ఆసరాగా చేసుకొని, వాళ్ళ ఆశని ఆసరాగా చేసుకొని విచ్చలవిడిగా ఫీజుల పేరుతో నిలుదోపిడీ చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఇంకా ఈ సమావేశం తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులు మాతో కలిసి వస్తే ఖచ్చితంగా దీని మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరో రకమైనటువంటి మోసం ఏమిటంటే విద్యా హక్కు చట్టం అమలు కావడం వల్ల. విద్యా హక్కు చట్టం ప్రకారం ఒకటో తరగతిలో ఇరవై ఐదు శాతం సీట్లు పేదలకు ఉచితంగా అయ్యాయి. కానీ ఏ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈ చట్టం అమలు కావడం వల్ల. అంతేకాకుండా సమాజ సేవలో భాగమైనటువంటి విలేకరులు కానివ్వండి, లేదా మాజీ సైనికులు కానివ్వండి, రిటైర్ అయినటువంటి కొద్దిమంది సమాజ సేవల్లో ఉండి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటున్నటువంటి వాళ్ళకి ఫీజు రాయితీ ఇవ్వమని ప్రభుత్వం చట్టం చేసింది. కానీ ఏ స్కూళ్ళలో కూడా ఆ చట్టం అమలు కాదు. అయ్యా మేము విలేకరులమి, లేదా మేము సమాజంలో ఇట్లా సేవ చేస్తున్నాం, మేము స్వచ్ఛంద సేవ సంస్థల తరఫున సేవ చేస్తున్నాం సమాజానికి, ఇదిగో చట్టం ఇలా చెప్పింది, కొంత ఫీజు రాయితీ ఇవ్వండి అంటే మేము అటువంటిది ఇవ్వమని చెప్పి కరాఖండి చెప్తున్నారు. ఏదో కొద్దిమంది విలేకరులు వాళ్ళ పలుకుబడిని ఉపయోగించుకోవాలా, లేకపోతే వాళ్ళ అవసరం వాళ్ళతో ఉంటున్నటువంటి వాళ్ళకి మాత్రమే వివిధ స్కూళ్ళల్లో అమలవుతున్నాయి. కానీ ఇట్లాంటి విలేకరులకు కానీ లేదా మిగతా సామాజిక సేవా కార్యకర్తలకు కానీ ఎవరు కూడా ఫీజు రాయితీలు ఇవ్వడం వల్ల, అంటే మొత్తం ప్రైవేట్ విద్యా సంస్థల్లో ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎటువంటి చట్టం అమలు కావడం లేదు. ఈ చట్టాలన్నీ అమలు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.